నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి కృష్ణా జిల్లా కంకిపాడు మండలం మద్దూరు గ్రామానికి చెందిన శ్రీ యనమదల వెంకటేశ్వరరావు గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత పదిహేడు సంవత్సరాలుగా పసుపు పంటను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు సాగు చేస్తున్న పసుపు రకాల గురించి, అదేవిధంగా పసుపు కొమ్ములను ఏ విధంగా దున్నుకోవాలి, ఏ విధంగా ఉడకబెట్టుకోవాలి, అలాగే ఏ విధంగా ఎండబెట్టుకోవాలి మరియు ఎండబెట్టుకునేటప్పుడు ఉడకబెట్టుకునేటప్పుడు పాటించవలసిన జాగ్రత్తల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
పసుపు మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి?
మేము కడప వెరైటీ సాగు చేస్తున్నామండి.
ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తారు?
నాలుగు ఎకరాల విస్తీర్ణంలో సాగు చేస్తున్నాను.
మీరు సాగు చేస్తున్న ఈ కడప రకాల పంట కాలం ఎంత ఉంటుందండి?
ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు ఉంటుంది.
ఆకు కోసిన ఎన్ని రోజులకి పసుపు కొమ్ములు దున్నటం అనేది మీరు మొదలు పెడతారండి?
ఆకు ఎండటానికి ఒక టెన్ డేస్ టైం పడుతుందండి. ఆకు తీసి పక్క వేసిన తర్వాత ఒక పది పదిహేను రోజుల్లో నేల పొదును బట్టి మేము దున్నటం స్టార్ట్ చేస్తామండి. ఒకవేళ పొలం కనుక పొదును లేక ఆరిపోయి ఉంటే కనుక నీళ్లు పెట్టుకుని ఒక పది పదిహేను రోజుల్లో ఆ పొదును బట్టి మనం దున్నటం జరుగుతుందండి.
పసుపు కొమ్ములు మీరు ఏ విధానంలో దున్నుతున్నారండి?
కొంతమంది రైతులు నాగలను ఉపయోగిస్తారు, కొంతమంది ట్రాక్టర్ ఉపయోగిస్తారండి, కొంతమంది మాన్యువల్ కూడా తవ్వటం జరుగుతూ ఉంటుంది. మేమైతే మినీ ట్రాక్టర్ను ఉపయోగించి దున్నటం జరుగుతుందండి.
ఒక ఎకరా పసుపు కొమ్ములు దున్నుకోవటానికి ఎంత ఖర్చు అవుతుందండి?
ఒక ఎకరా దున్నటానికి వచ్చి నాగలికి అయితే కనుక ఆరు వేల రూపాయలు తీసుకుంటారండి. అదే లేబరు కనుక మనకి దున్ని ఏరటానికి సుమారు ఎకరానికి యాభై మంది పడతారు. అంటే సుమారు ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
దున్నిన పసుపు కొమ్ముల్ని మీరు ఏ విధానంలో ఉడకబెడుతున్నారండి?
ప్రస్తుతం అయితే మేము బాణాల ద్వారానే మాన్యువల్గా వంట ద్వారానే మేము ఉడకబెట్టడం జరుగుతూ ఉందండి. ఇప్పుడు మనం దున్నిన తర్వాత వేరేటప్పుడే ఫింగర్ని బల్బుని వేరు చేయటం జరుగుతుందండి. రెండు వేరు వేరుగా గుట్లగా పోసి తర్వాత ఉడకబెట్టడం జరుగుతుంది.
ఇప్పుడు నాటు పద్ధతిలోనే మీరు పసుపు కొమ్ములు ఉడకబెడుతున్నా అంటున్నారు కాబట్టి అండి, ఇప్పుడు మనకి పసుపు కొమ్ములు ఎంత సమయం ఉడకబెడతారు?
అంటే అర ఒక బాణాల లెక్క వచ్చేసి మేము అరగంట సేపు కాడికి ఉడకబెట్టడం జరుగుతుందండి. ఒక్కొక్క ట్రిప్ వచ్చి అరగంట అట్లా ఉడకబెట్టడం జరుగుతుందండి. అంటే అది మనకి పొంగు వచ్చే వరకు ఉడకబెట్టడం జరుగుతుంది. సుమారు దానికి వచ్చి ఒక అరగంట టైం పడుతుందండి.
ఇప్పుడు ఒక బాణ అంటే ఆ బాణలో ఎన్ని కేజీల పచ్చి కొమ్ము అనేది పడుతుందండి?
వంద నుండి నూట పాతిక కేజీల వరకు పడుతుందండి.
ఈ ఉడకబెట్టుకున్న పసుపు కొమ్ముల్ని మీరు ఏ విధంగా ఎండబెడుతున్నారు అనేది ఒకసారి చెప్తారా?
కళ్ళాల మీద ఎండబెట్టడం జరుగుతుందండి. పసుపు దున్నిన వెంటనే కళ్ళాన్ని బ్లేడ్తో లెవెల్ చేయడం జరుగుతుంది. లెవెల్ చేసి శుభ్రంగా తడిపి దాన్ని సదును చేస్తామండి. సదును చేసిన దాని మీద ఈ పసుపు ఉడకబెట్టిన కొమ్మల్ని పోసి మేము ఆరబెట్టడం జరుగుతుంది.
ఈ కళ్ళంలో వేసిన పసుపు కొమ్ముల్ని ఎన్ని రోజులు ఎండబెడతారండి?
ముప్పై నుంచి నలభై రోజులు ఎండబెట్టడం జరుగుతుందండి. అంటే వాతావరణం ఎండగా ఉంటే కనుక ముప్పై రోజులు సరిపోతుంది. కొంచెం ఎండ తక్కువగా ఉంటే నలభై రోజుల వరకు టైం పడుతుంది.
ఎండిన కొమ్ముల్ని మీరు ఏ విధంగా పాలిషింగ్ చేయిస్తున్నారండి?
గతంలో అయితే మామూలు మాన్యువల్గా చేసేవాళ్ళండి. ఇప్పుడు పాలిషు మెషిన్లు వచ్చినాయి, ట్రాక్టర్లకి పెట్టి ఆ మిషన్లో పోసి పాలిష్ చేయటం జరుగుతుందండి.
ఇప్పుడు ఒక క్వింటా పాలిషింగ్ చేసుకోవడానికి ఎంత అద్దె తీసుకుంటారండి?
రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు తీసుకుంటారు.
సాధారణంగా నాటు పద్ధతిలో పసుపు కొమ్ములను ఉడకబెట్టడం వల్ల పోషకాలు నష్టం జరుగుతూ ఉంటుంది అంటూ ఉంటారు కదండి. జనరల్గా ఇప్పుడు రైతులైతే కనుక ఆవిరి ద్వారా కూడా ఉడకబెడుతూ ఉన్నారు కొమ్ముల్ని. అయినప్పటికీ కూడా మీరు నాటు విధానంలోనూ ఉడకబెట్టడానికి ఏదైనా కారణం ఉందా అండి?
అంటే ఇప్పుడు స్టీమ్ ద్వారా ఉడకబెడతాకి కారణం ఏంటంటేనండి, అవి అందరికీ అందుబాటులో లేవు రైతులకి. అవి కనుక అందరికీ అందుబాటులో ఉన్నట్టయితే పసుపు పంట అనేది ఒకే టైంలో అందరిది కూడా కోతకు రావటం వలన అందులో ఏప్రిల్ మే నెలలో అకాల వర్షాలు కూడా వస్తుంటాయి. దాని మూలాలు ఏంటంటే రైతులు ఎవరికాళ్ళు తొందరపడి ఉడకబెట్టుకోవాలనే ఆలోచన ఉంటుంది. అందుచేత ఏంటంటే ఈ అందుబాటులో లేవు మిషన్లు. అందుబాటులో లేకపోవడం మూలాన ఇబ్బందులు పడవలసిన పరిస్థితి వస్తూ ఉంది రైతులు. కాబట్టి ప్రభుత్వం ఏంటంటే సబ్సిడీ మీద రైతులు గనక ఈ మిషనరీ కనుక సమకూర్చినట్లయితే రైతులందరూ కూడా వీటిని వినియోగించుకుని ఉడకబెట్టుకోవటానికి బాగుంటుందని మేము భావిస్తున్నామండి.
మీరు సాగు చేస్తున్న ఈ రకాల్లో ఎకరాకి ఎంత దిగుబడి వస్తుందండి పసుపు కొమ్ములు?
అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు ఎండు పసుపు వస్తుందండి.
పసుపు కొమ్ములు మీరు ఎక్కడ మార్కెటింగ్ చేస్తున్నారండి?
అంటే ప్రభుత్వం కనుక మార్కెటింగ్ యార్డుల ద్వారా కొనుగోలు చేస్తేనేమో మాకు ఎక్కడికి దగ్గరలో ఉంటే రైతులకి అక్కడికి తీసుకెళ్ళటం జరుగుతుందండి. లేదనుకుంటే దుగ్గిరాల తీసుకెళ్ళి అమ్ముకోవటం జరుగుతుందండి.
ఈ నాటు విధానంలో ఉడకబెట్టడంలో ఎన్ని క్వింటాళ్ళ పచ్చి కొమ్మను మనం ఉడకబెడితే ఎన్ని క్వింటాళ్ళ ఎండు కొమ్మ అనేది మనకు వస్తుందండి?
మనం సుమారు ఒక కింటా పసుపును కనుక ఉడకబెట్టినట్టయితే twenty two twenty three twenty four K Gs ఎండు పసుపు వస్తుందండి.
ఒక ఎకరా పసుపు సాగు చేసుకోవడానికి మనకి ఎంత ఖర్చు అవుతుందండి?
అంటే మనం ఫస్ట్ నుంచి లెక్క వేసుకుంటే ఎకరానికి వచ్చి లక్ష అరవై వేల నుంచి లక్ష డెబ్బై వేల రూపాయలు ఖర్చు అవుతుందండి, కౌలు కాకుండా.
మనకి ఆదాయం ఎంత ఉంటుందండి ఒక ఎకరాకు గాను పసుపులో?
ఆదాయం అంటే మనకి ఆ పసుపుకు ఉన్న రేటును బట్టి ఆదాయం ఉంటుందండి. కొంచెం ఈ సంవత్సరం అయితే కొంచెం రేటు పర్లేదు, తొమ్మిది నుంచి పదివేల రూపాయలు కింటాకు ఉందండి. మద్దతు ధర పదివేల రూపాయలు పైన ఉంటేనే రైతుకి గిట్టుబాటు అవుతుందండి. ఆదాయం అనేది ఇప్పుడు మద్దతు ధర మీద ఆధారపడి ఉంటుందండి.
పసుపు కొమ్మలు దున్నుకునే విధానం గురించి, పాటించవలసిన జాగ్రత్తల గురించి, అయ్యేటువంటి ఖర్చుల గురించి, అదేవిధంగా పసుపు కొమ్మలను ఏ విధంగా ఉడకబెట్టుకోవాలి, ఏ విధంగా ఎండబెట్టుకోవాలి విధానాల గురించి కూడా చాలా చక్కగా రైతు సోదరులకు వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.